అందరికీ నమస్తే. వివాహం తర్వాత ప్రతి అమ్మాయి కూడా కోటి ఆశలతో, కొత్త జీవితంపై చిన్న చిన్న కలలతో అత్తారింటికి వస్తుంది. మిగతా సంగతులు ఎలా ఉన్నా సరే, కనీసం నా చదువు, నా ఉద్యోగ ప్రయత్నం గురించి అత్తింటి వాళ్ళు అర్థం చేసుకుంటారని మనసులో ఉంటుంది. కానీ బాగా గమనించండి, కొందరికి ఆ ఆశలు నిజం కావు. అత్తామామలు సహకరించకపోవడం, చదువుకోవడానికి విలువ ఇవ్వకపోవడం లాంటివి హృదయాన్ని గాయపరుస్తాయి. వంట పని, ఇంటి పనులు, కుటుంబపు మాటలు, చిన్న చిన్న బాధ్యతలు, ఈ క్రమంలో నా కల కలగానే మిగిలిపోతుందేమో అనే భయం మనసులో పెరుగుతుంది. వాళ్ళ సపోర్ట్ లేకపోయినా హృదయం మాత్రం ప్రతిస్పందిస్తూనే ఉంటుంది. నేను టీచర్ కావాలి, ఒక స్థిరమైన ఉద్యోగం సంపాదించుకోవాలి, నా జీవితాన్ని నేను నిర్మించుకోవాలని. రాత్రి అందరూ నిద్రపోతూ ఉంటే ఆ గదిలో చిన్న బల్బు కింద నువ్వు బుక్కు తెరిచి కూర్చుంటావు. కళ్ళల్లో నిద్ర ఉంటుంది, హృదయంలో బాధ ఉంటుంది. కానీ పేజీ తిరిగే ప్రతిసారి నీలో ఒక చిన్న ఆశ పుడుతుంది. ఏదో ఒకరోజు నేను ఉద్యోగం సాధిస్తాను, ఆ రోజు నన్ను ఎవరూ నిర్లక్ష్యం చేయరు, చెయ్యలేరు అని మనసు కనిపిస్తుంది. ఉదయం అల్పాహారం చేయకముందే అత్తగారిదొక మాట, మామయ్యది మరొక మాట, నీ చదువు ప్రయత్నాలపై వ్యాఖ్యలు చేస్తూనే ఉంటారు. కానీ అవేవీ నీ అడుగుల శక్తిని ఆపలేవు. ఎందుకంటే నీకు తెలుసు, మన ప్రయత్నాలకు అడ్డుగా ఉన్నవాళ్ళు నీ భవిష్యత్తును నిర్ణయించరు. నీ శ్రమే నీ ఫ్యూచర్ని నిర్ణయిస్తుంది. రోజులు గడుస్తూ ఉంటాయి. ఎవరూ చూడకపోయినా నీ పోరాటాన్ని దేవుడు చూస్తాడు. ఎవరూ ప్రోత్సహించకపోయినా నీ కల నీతో మాట్లాడుతూనే ఉంటుంది. ఒకరోజు నువ్వు TET DSC pass అవుతావు. అపాయింట్మెంట్ లెటర్ నీ చేతిలోకి వస్తుంది. ఎన్నోసార్లు ఏకాంతంలో బాధతో కన్నీళ్లు కార్చిన ఆ కన్నుల్లో ఇప్పుడు కూడా నీళ్లు తిరుగుతాయి. బేలగా కాదు, చాలా గర్వంగా. మన కోడలు చాలా కష్టపడి సాధించింది అని ఆ రోజు అత్తమామలు కూడా చెబుతారు. అప్పుడు నువ్వు నవ్వుకుంటావు. ఎందుకంటే వారు గుర్తించకపోయినా నీ ప్రయాణంలో మొదటి అడుగు నుండి చివరి ఫలితం వరకు నీకు తోడైంది ఒకే ఒక్కటి, అది నీ పట్టుదల. జీవితంలో సహకారం అందరి యొక్క ఆశ. కానీ సహకారం లేకపోయినా విజయం సాధించడమే అసలైన గెలుపు. నిజం ఒకటే, నీవు నీ కలలను వదలకుండా పోరాడితే ఎవరు కూడా, ఏ పరిస్థితులు కూడా నీ విజయాన్ని ఆపలేవు.